అమ్మా
నాలుగు వేయటం పోయిందా?
హాయ్ అండి, అందరూ బాగున్నారా? చాలా మంది అడుగుతున్నారు కదా sriyanshi పాప మీద prank చేయక్క prank చెయ్యి అని చెప్పేసి చాలా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇవాళ అయితే sriyanshi పాప మీద prank చేద్దాం అనుకుంటున్నాము. సో పిల్లలకైతే స్కూల్ వదిలే టైం అయిపోతుంది అనమాట. ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళి పిల్లల్ని తీసుకొస్తారు. తీసుకుని రాగానే నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, మా హస్బెండ్ ఏమో నన్ను టార్చర్ చేస్తున్నట్టుగా prank చేస్తాము. సో అది ఎలా రియాక్ట్ అవుతుందనేది చూద్దాం. సో నేను ఇక్కడ బెడ్ పైన పడుకుని అయితే వీడియో తీద్దాం అనుకుంటున్నా అండి. అండ్ ట్రైపాడ్ని అయితే మాత్రం ఇలా అయితే పెడుతున్నానండి. క్యామ్ ఇక్కడికి వచ్చేసి ఇలాగా ట్రైపాడ్ కొంచెం ఇలా కవర్ అయ్యేలాగా అయితే నేను పెడుతున్నాను అనమాట. పిల్లలు అంత ఫాస్ట్గా ఏం చూశారు కదా ఇటువైపు అని చెప్పి అనుకుంటున్నాను, మరి చూద్దాం. ఇదిగో పిల్లలు వచ్చేస్తున్నారు, ఇంకా యాక్టింగ్ స్టార్ట్ చేయాలి. ఇది కొంచెం న్యాచురల్గా ఉంటుందండి, పిచ్చిదానిలా ఇంట్లో ఉన్నట్టే ఉన్నాను, రెడీ కూడా అవ్వలేదు. వాళ్ళు రావడం దూరం నుండి చూశాను, చూసి చిన్న వీడియో క్లిప్పింగ్ తీసా కదా. లోపలికి వచ్చేసి ఇంకా ఫోన్ అక్కడ ట్రైపాడ్కి పెట్టేసి కర్టెన్ కప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ పడుకుండిపోతున్నా అనమాట. మరి పిల్లలు ఎలా రియాక్ట్ అవుతారో లాస్ట్ వరకు చూడండి. ఇట్లా ఇంట్లో పని నువ్వే చేయాలి బేచులా, చేస్తావా?
వంట నేను చేయనా?
నువ్వు చేస్తావా పని? చెప్పు, నేను పడిపోయేలా ఉన్నాను, నన్ను పైకి లేపుతేజా. వాళ్ళు ఎందుకో ఆశ్రిత్ బాబు బాగా గోల చేసేసాడండి మధ్యలో, అవన్నీ కట్ చేసేసాను. ఇంకా వాడిని అయితే పక్కన నాని దగ్గర కూర్చోబెట్టాం.
సిరి సిరి పడుకోవడం కాదు, టీ పెట్టలేసి.
కాసేపు పడుకుంటానండి, అసలు ఒంట్లో బాగాలేదు.
ఏం టైం 5 అయింది, పిల్లల్ని తీసుకొచ్చాను, నేను ఫ్రెష్ అప్ కూడా చేశాను, టీ కూడా పెట్టలేవా కనీసం?
ఫ్రెష్ అప్ ఎక్కడ చేశారండి?
చాలు అంతే, బాగానే ఉన్నారు పొద్దున్న స్కూల్ నుంచి వచ్చి.
బా కాసేపు పడుకుంటాను, నాకు ఒంట్లో బాగాలేదండి.
ఈ నటన నా దగ్గర చేయకు, ఒంట్లో బాగాలేదని అర్థమైందా? రోజు వస్తామని ఏదో పని చేసేస్తున్నట్టుగా ఎందుకు ఇది?
ఏం చేయాలి ఇప్పుడు, టీయే కదా.
వెళ్ళు.
sriyanshi పైకి లేపమ్మా సార్ నన్ను. అమ్మా
యాక్టింగ్ చూసావా మీ అమ్మది? అమ్మా
ఏం కాదు,
యాక్టింగే, లేకపోతే యాక్టింగ్ అంటే ఎంత బాగుంటుంది టీ.
ఏం కాదు నాన్న అనుకున్నాను.
నాలుగు పోయినట్టు పోయిందా? ఊపిరాడుతుందా? ఏమి అమ్మాయి మాట్లాడట్లేదే, లేపు. సిరి సిరి సిరి,
రక్తం కూడా వస్తున్నానా?
రక్తం ఏది?
మరి రారు.
లేపు అమ్మని లేపు.
అమ్మా అమ్మా నాన్న ఇది నీయే. అమ్మా.
అవునా? ఏదో ఏదో అయింది. ఇప్పుడు ఏంటి పడుకుంటుంది అత్తమాట, ఏం చేయమంటావు?
నీ ప్రేమ మీరా అమ్మ మీరా? నీ అమ్మ మీద ప్రేమ ఉందా?
ప్రేమ ఉంది, ప్రేమ ఉంది, ప్రేమ ఉంది కాబట్టి ఇలా చూసుకున్నాను మంచిగా. టీ ఒకటి పెట్ట, మీ అమ్మకి ప్రేమ లేదు, కనీసం టీ పెట్టట్లేదు.
జ్వరం అమ్మకి.
జ్వరం లేదు, ఏమీ లేదు, నటన అంతా, యాక్టింగ్ ఇదంతా.
అవును, నువ్వు చూడు కావాలంటే జ్వరం ఉంది.
చూశాను, ఏముంది, చల్లగా ఉంది.
జ్వరమే ఉంది కొంచెం.
వేసేసి పడుకుంది శుభ్రంగా.
వేసి నేను అక్కడ
ఇంతాక వేసుకుందేమో, మనం వచ్చేసరికి కట్టేసినట్టుంది, అందుకనే మనకి చెమట్లు.
కట్టేయాలి ఇందాక కూడా.
మాట్లాడిగో. ఏ శ్రీ, లేచి టీ పెట్టు, లేదు నువ్వు పెట్టి తీసురా.
sriyanshi, sriyanshi, మీ నాన్న అర్థం చేసుకోవట్లేదమ్మా.
వద్దు అమ్మ, ఏ పని చేయకు, నేను చేస్తాను.
ఇప్పుడు కొడతాడు మీ నాన్న నన్ను, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీ నాన్న నన్ను కొడతాడమ్మా,
కొట్టారు.
ఏం చేయాలో అర్థం కావట్లేదు. టీ పెట్టకపోతే కొడతాడు, టీ పెట్టకపోతే కొడతాడమ్మా, ఏం చేయాలో అర్థం కావట్లేదు.
ఇద్దరిని మామూలు కొట్టను. నాకు 2 నిమిషాలు ఇలా చేయి పెడతాను, అలా టీ వచ్చి నా చేతిలో పట్టాలి.
సరే అండి,
నువ్వేం తీసుకొస్తావు?
పాప తీసుకొస్తుందంట కదా, ఏం తెస్తుందో చూద్దాం.
రికార్డింగ్ అవుతుందా? ఏంటిది? ఏంటిది?
అయ్యో,
ఏంటది? టీయా?
గ్లాసులతో కొడుతున్నాడు మీ నాన్న. అమ్మో కాపాడండి, నాకు ఒంట్లో బాగాలేదు. sriyanshi కాపాడు.
అమ్మా అమ్మ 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 అమ్మ, కళ్ళు తిరుగుతున్నాయి.
ఏ శ్రీ, శ్రీ, ఎందుకు అలా నవ్వుతున్నావు?
అమ్మ నా కోసం అమ్మ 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 అమ్మ.
ఏ ఆపు, అమ్మ అమ్మ గోలా నువ్వును, వెళ్ళి టీ పెట్టవు.
పాప తెచ్చిందేమో కదా,
ఏం చేసావు? ఉత్తి గ్లాసు టీ తాగమంటుంది అది.
సరే అని తెస్తానులేండి.
ఏ లే లే, ఏ లేపను లే.
పైకి లేపండి కనీసం. అమ్మా sriyanshi, నువ్వేనా నన్ను పైకి లేపమ్మా.
నీ కూతురు నీ కొడుకే బలం అంటావు కదా, వాళ్ళని లేపమను.
నన్ను లేపమ్మా sriyanshi, నేను పట్టుకుని లేస్తాను పైకి. ఏమండి, ఇంట్లో టీ పొడి లేదు, పాలు లేవు, ఈ రోజుకి మంచినీళ్ళతో సర్దుకోండి. sriyanshi పాప,
పాల ప్యాకెట్ తెచ్చి టీ పెట్టు.
మీ నాన్న చూడు sriyanshi.
ఇలాంటి సంతం చేసుకున్నానంటే టీ కూడా పెట్టవ్వలేదు మీ అమ్మ. పో ఇక్కడి నుంచి వెళ్ళిపో.
ఎండు నాన్న, చేస్తా అమ్మ గురించి నీకు తెలుసు కదా, కానీ అలా చేయకున్నాను.
ఏడు బాబు టీ పెట్టడం చేత కదా ఎడుతున్నావా?
నాకు ఒంట్లో బాగాలేదంటే ఒక్కరోజు కూడా అర్థం చేసుకోవట్లేదు మీ నాన్న. ఇలా అయితే ఎలా చెప్పు sriyanshi, నువ్వే అడుగు, ఎందుకు ఇలా చేస్తున్నావు నాన్న అని అడుగు sriyanshi.
నాన్న ఎందుకు చేస్తావు?
ఏమడుగుతావా అడుగు.
ఎందుకు నాన్న ఇలా చేస్తావు?
ఏం చేశాను?
sriyanshi, sriyanshi, అమ్మకు బాగాలేదు కదా, నువ్వు ఇంట్లో హెల్ప్ అంతా చేస్తావా?
అమ్మ పోయాక ఏంటంటే పని నేనే చేసేసా. అయ్యో అమ్మ పాపం, నాన్న ఏమిటి వస్తున్నాడో ఏంటో. అమ్మని బాగా చూసుకుంటాం పెద్ద అయ్యాక. బట్ట అన్నీ తీసేస్తాను, ఆడిపోయాయి. అయ్యో నాన్న, నన్ను పైన కూర్చోబెట్టు.
ఎందుకు మీ అమ్మకి అన్నం వడ్డించుకుంటావా? ఏం అక్కర్లేదు, రేపు వస్తుంటుంది. టీ పెట్టింది ఏంటి నాకు ఏమైనా మంచినీళ్ళు తాగమని ఇచ్చింది.
ఇస్తాయా?
ఏం వద్దు,
ముందు నువ్వు కూర్చోబెట్టు.
కూర్చో.
నేను వెయ్యాలి.
తినమ్మా తిను, బాగా తిని బలివు.
అమ్మ తినమ్మనే.
నేను తినలేనమ్మా ఇదంతా.
ఇదిగో కొంచెం తిను.
ఇంత రైస్ తెచ్చేసావేంటమ్మా, నేను తినలేను ఇంత. చాలా రైస్ తెచ్చేసావు sriyanshi, ఇంత ఎవరైనా తినగలరా మనిషి అన్నవాళ్ళు అసలు? ఎలా sriyanshi, కొంచెం తీసేస్తావా?
నేను తీసేస్తా. ప్లీజ్ అమ్మ తినమ్మా, ప్లీజ్ అమ్మా.
నాకు తినాలనిపించట్లేదు sriyanshi, నాకు జ్వరం కదమ్మా.
అమ్మ నువ్వు తింటేనే నేను తింటానమ్మా, ఒక ముద్దు పెట్టుకో.
అయ్యో సరే sriyanshi, కూర్చో అమ్మా. నువ్వు కూడా కొంచెం అన్నం తినమ్మా, తీసుకో తిను. ఇప్పుడు ఒక ముద్ద నాకు పెట్టు. ఆకు తీయమ్మా, అందులో ఆకు ఉందమ్మా. ఇప్పుడు పెట్టమ్మా. ఇంకా చాలు sriyanshi, కడుపు నిండిపోయింది నాకు, చాలా ఎక్కువ పెట్టేస్తున్నావు.
సరే అమ్మా ఇది తిను.
అది నువ్వు తిను, ఈ ముద్ద తిను. sriyanshi, నా కోసం నువ్వు ఇల్లు తుడిచావా? బట్టలు కూడా తీసేసావా? అన్ని పనులు నువ్వు ఒక్కదానివి ఎలా చేసావు sriyanshi?
అమ్మ నువ్వు వండగా నేను ఉంటానమ్మా.
ఓహో, నేను లేకపోతే నువ్వు ఎలా ఉంటావా? అయ్యో నా తల్లే, నా sriyanshi తల్లే, తిను.
ఏ sriyanshi, నీకు మీ అమ్మ అంటేనే ఇష్టమా? నాకు పెట్టవా?
నువ్వు అమ్మని కొట్టా కదా, నువ్వు సారీ అంటే అప్పుడు నీకు తినిపిస్తా.
సారీ సిరి.
అమ్మ బాగా కదండి, మొక్కలన్నిటికీ నీళ్ళు పోసేస్తాను. మా అమ్మ కంటే చాలా మొక్క అంటే ఇష్టం.
నేను ఏదో వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఫైనల్గా ఏదో వీడియో అయితే వచ్చిందనమాట. మొత్తానికి చాలాసేపు అయితే మేము తీసాము. ఇంకా లాస్ట్లో అయితే సరదాగా ఇంకా వర్కౌట్ అవ్వాలన్నట్టు అనిపించింది ఈసారి వీడియో. అందుకే లాస్ట్లో sriyanshi పాప నాకు సరదాగా హెల్ప్ చేస్తానంటే అవన్నీ కూడా షూట్ చేశాను అనమాట. సో నెక్స్ట్ ఏ వీడియో షూట్ చేయమంటారు ఏంటి అనేది ఏమైనా సజెస్ట్ ఇస్తే కామెంట్ చేయండి, ఓకేనా? లైక్ ఇవ్వడం మర్చిపోద్దు. Bye bye.